అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో సినీ హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్ సందడి చేశారు. నగరంలోని శ్రీ సత్య షాపింగ్ మాల్లో సినీ నటి అనుపమ ప్రారంభించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి షాపింగ్ మాల్లో పలు విభాగాలను పరిశీలించారు. అతి తక్కువ ధరకే వస్త్రాలు లభిస్తున్నాయన్నారు. షాపింగ్ మాల్ ప్రత్యేకమైన అధునాతన కలెక్షన్లతో ఆకట్టుకుంటుందని ప్రతి ఒక్కరూ సందర్శించాలని ఆమె ఆకాంక్షించారు. ప్రస్తుతం తెలుగు, తమిళ భాషల్లో రెండేసి సినిమాల్లో నటిస్తున్నట్లు తెలిపారు. నర్సీపట్నం పరిసర ప్రాంతం సినిమా షూటింగ్లకు చాలా బాగుంటుందని అనుపమ అన్నారు.
కొంచెం వెనక్కి వస్తే వైడ్ ఉందా? నేను ఆపుకున్నాను.
బ్రైడల్.
సార్, కొంచెం అటువైపు జరగండి సార్. Sir sir కొంచెం look here, look here. Okay, thank.
Only marriage pure Kanjeevaram పట్టు. దాంట్లోనే కలంకారీ వస్తుంది. కలంకారీ వస్తుంది.
అండ్ నేను నర్సీపట్నం ఫస్ట్ టైం వస్తున్నాను. నేను యాక్చువల్లీ బయట చెప్పాను, వైజాగ్ నుంచి ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు దారిలో నేను ఆ మౌంటైన్స్ సీనరీ చూసి నేను ఆ, మా అసిస్టెంట్ అడిగా, ఇది ఏంటిది, ఇది ఈస్టర్న్ ఘాట్స్ అంటే వాడికి తెలియదు అసలు, he has no idea about it. కానీ నేను గూగుల్ చేసి చూస్తే ఈస్టర్న్ ఘాట్స్, మా మాకు అక్కడ కేరళ సైడ్ లో వెస్టర్న్ ఘాట్స్ ఉంది. So the mountains are really beautiful. So ఇక్కడ షూటింగ్స్ మామూలుగా జరుగుతుందంటే ఒకప్పుడు ఇక్కడ చాలా షూటింగ్స్ జరిగేది అని చెప్పారు. సో ఎందుకు మళ్ళీ కేరళ వస్తున్నారు, ఇక్కడే షూట్ చేయొచ్చు కదా అని అడిగాను. నాకు చాలా నచ్చింది. It's very very beautiful place, very scenic place. And thanks to Sri Satya team for inviting me here. మీ వల్లే actually I could just see such a beautiful place. And ఇప్పుడే నేను షాపింగ్ మాల్ చూస్తున్నాను, ఇంకా ఫుల్ గా చూడలేదు, కానీ చాలా స్పేషియస్ గా చాలా క్లాసీగా డిజైన్ చేశారు. చాలా క్వాలిటీ ఉన్న లైక్ ఒక డిజైన్ అన్నమాట. అండ్ దానిలో ఉన్న క్లోత్స్ కూడా చాలా different varieties. Half sari section, అదే హాఫ్ సారీ సెక్షన్ చూసాను, ఇప్పుడే బ్రైడల్ సారీస్ చూసాను. ఇంకా చాలా బాంబే నుంచి ఏదో డిజైనర్ సారీస్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. So all kind of variety saris and clothes ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అండ్ కింద కూడా జ్యువెలరీ సెక్షన్ ఉంది, అది ఆ, అది కూడా చాలా బాగుంది. ఎస్ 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 సో అందరూ ఆ, ప్రతి ఫెస్టివల్స్ కి ఆ, లేకపోతే వెడ్డింగ్స్ కి ఆ, ఏమన్నా సరే శ్రీ సత్యకి రండి. I I I can assure you that ఇక్కడ ఒక చాలా మంచి షాపింగ్ ఎక్స్పీరియన్స్ అని. And once again congratulations to all of you and all the very best. ఇంకా ఇంకా చాలా ఆ, ఇక్కడ ఇక్కడ మాత్రం కాదు, అక్కడ హైదరాబాద్ లో ఎక్కడ చూసినా శ్రీ సత్య రావాలి. So all the very best. Thank you.
మీరే మీరే.